కేరళ రాష్ట్రంలోని గురువాయూర్ ఊరి ప్రక్కన ఉన్న పేరంపాలచోరి అనే ప్రాంతంలో వృద్ధులైన నలుగురు కృష్ణ భక్తులు నివసిస్తూ ఉండేవారు బాగా వృద్ధాప్యంలో ఉన్న ఆ నలుగురు పేదరికంలో ఉన్నవారి పూట గడవడానికి కూడా జరుగుబాటు లేదు వారికి తెలిసిందల్లా వంట చేయడమే దొరికితే తినేవారు లేదా కృష్ణ నామస్మరణతోనే కడుపు మనస్సు నింపుకునేవారు అదే ఊరిలో ఒక వేడుక జరుగుతున్నదని వంట చేయడానికి వంట మనుషులు కావాలని వీరికి తెలిసింది వీరికి ఒంట్లో శక్తి లేకపోయినా కృష్ణుడి మీదే భారం వేసి వంట చేయడానికి సిద్ధమై ఆ వేడుక జరిగే చోటుకు వెళ్లారు ఆ వేడుక నిర్వహించే కార్యక్రమ నిర్వాహకుడు వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు నడుము వంగిపోయి నిలబడడానికే శక్తి లేని ఈ ముసలివాళ్ళు వంట చేయడానికి వచ్చారా అనుకున్నాడు ఎగతాళిగా నవ్వుతూ ఈ వయసులో మీరు వంట చేయడానికి వచ్చారే ఇదేదో చిన్న వేడుక అనుకున్నారేమో వేయి గుండిగల అన్నం కూరలు పప్పుచారు అన్ని రకాలు చేయాలి ఈ వయసులో మీరు అంత పని చేయగలరా ఈ వయసులో కూడా మీరు డబ్బు మీద ఆశతో ఈ పని చేయడానికి వచ్చారా అని ఎగతాళిగా అన్నాడు కృష్ణుడు భక్తులైన ఆ నలుగురు వృద్ధులు అతని మాటలకు బాధపడి ఆ కృష్ణుడు దయవుండగా సాధ్యం కానిదేముంటుంది చెప్పండి మా ప్రయత్నం మేము చేస్తాం అంతా ఆ కృష్ణుడే చూసుకుంటాడు అని సమాధానం చెప్పారు బాగానే ఉంది మీరు చెప్పేది మీ భారం ఆ కృష్ణుడి మీదకి నెట్టేసి మీరు చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారా ఏమిటి మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తాడా అది మీ శక్తికి మించిన పని మీరు చేయగలరన్న నమ్మకం నాకు కుదరడం లేదు అన్నాడు అయ్యా ఒక్క అవకాశం ఇవ్వండి మేం ప్రయత్నిస్తాం ఇది వరకు ఎన్నో సంతర్పణలలో లక్షల మందికి వంట చేసిన అనుభవం మాకుంది అన్నారు సరే చూస్తాను తేడా వచ్చిందంటే ముసలవాళ్ళు అని కూడా చూడని జాగ్రత్త అని అన్నాడు అతను గురువాయురప్ప నీ అనుగ్రహం ఉంటే గడ్డి పోచలతో మదగజాలను కట్టేయవచ్చు దేనినైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించగానే కలుగుతుంది ప్రభు నీమేదే భారం వేశాం మమ్మల్ని కాపాడు అని వేడుకుంటూ వారు వారి స్థలానికి వెళ్ళిపోయారు మరునాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలేచి ప్రక్కనే ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళారు అప్పుడు వాళ్ళకి అంతకు ముందే పరిచయం ఉన్న నాగోరి అనే బాలుడు ముఖం కొడుక్కుంటూ కనిపించాడు వాళ్ళకి వాళ్ళు ఆశ్చర్యంతో నాగోరి నువ్వెప్పుడొచ్చావు ఇక్కడికి అని అడిగారు అప్పుడు బాలుడు నిన్న రాత్రి మీరు ఇక్కడికి వంట పనికి వచ్చారని తెలిసింది వృద్ధులైన మీకు సాయం చేయటానికి నేను వచ్చాను అని అన్నాడు ఆ నాగూరి ఆ నలుగురికి చాలా సంతోషం కలిగింది అందరూ స్నానాలు ముగించుకొని బయలుదేరారు వంట పని మొదలుపెట్టారు ఆ నలుగురు ఏదో కొంచెం కొంచెం సహాయం చేశారు కానీ ఆ బాలుడే వంట మొత్తం చకచకా పూర్తి చేశాడు ఉదయం తొమ్మిది గంటలకల్లా వంట మొత్తం పూర్తి చేసి దేవుడు నైవేద్యం కోసం పొంగల్ పులిహోర అన్ని రకాల వంటలు సిద్ధం చేసి ఉంచారు అందరూ ఆశ్చర్యపోయారు వాళ్ళని చూసి ఎగతాళిగా మాట్లాడిన కార్యక్రమ నిర్వాహకుడు కూడా ఆశ్చర్యపోయి వారి శక్తియుక్తలను తక్కువగా అంచనా వేసి చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తపడి క్షమాపణలు చెప్పి ఆ నలుగురు కృష్ణ భక్తులను ఘనంగా సత్కారం చేసి పొగిడి ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువగానే డబ్బులు ఇచ్చాడు వారికి వంటలో సహాయం చేసిన నాగోరి గురించి ఆ కార్యక్రమ నిర్వాహకునికి తెలియదు వారికి సత్కారం జరుగుతుండగా నేను త్వరగా గురువాయూర్ వెళ్ళాలి నా కోసం అక్కడ ఎంతోమంది వేచి ఉన్నారు అని చెప్పి నాగోరి భోజనం కూడా చేయకుండానే అక్కడ నుంచి వెళ్ళిపోయాడు ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూర్ వెళ్ళారు వాళ్ళు ఆనందంలో ఎంతో సాయం చేసిన నాగూరి గురించి పూర్తిగా మర్చిపోయారు గురువాయూర్లో దర్శనం చేసుకొని వాళ్ళు నలుగురు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయారు ఆ రోజు రాత్రి నలుగురికి ఒకే కళ వచ్చింది ఆ కళలో గురువాయూరప్పని కనిపించి భక్తులారా నాగోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సాయం చేసిన నాకు కూలీ ఇవ్వకుండా వచ్చేశారే నా చేత పని చేపించుకొని కూలీ ఇవ్వకపోవడం మీకు న్యాయమేనా అని అడిగాడు విలిక్కిపడి లేచారు ఒకరికొకరు చూసుకున్నారు ఆశ్చర్యం అందరికీ ఒకే కల వచ్చింది అది కల కాదు అందరికీ ఒకే దివ్య దర్శనం సందేశం లభించాయి వెంటనే అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ గురువాయురప్పని కీర్తిస్తూ జరిగిన లీలను అందరికీ వివరిస్తూ తన్మయత్వంలో గురువాయుర్ చేరి స్వామివారికి కూలీగా తమకు వచ్చిన దానిలో ఒక భాగాన్ని సమర్పించారు ఆ సంఘటన మూలంగా ఇప్పటికీ కూడా వేయి గుండిగల నైవేద్యం చేసి గురువాయురప్పని పూజలు చేస్తున్నారు ఆ సమయంలో వంట చేసే కూలీలు వారికి వచ్చిన కూలీ డబ్బులో ఒక వంతు దేవుడికి నేటికీ సమర్పిస్తున్నారు